పార్టీ మారిన వాళ్ళు దమ్ముంటే రాజీనామా చేయాలి. ఏమి 20 నెలల్లో ఏం చేశారో చెప్పి ఎన్నికల్లో గెలవాలి. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే, అంటే బై ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్కు బై బై అని చెప్తారని KTR ఒక ప్రవచనం ఇచ్చాడు, అంటే ఒక సందేశం ఇచ్చాడు, లేదా తన అభిప్రాయాన్ని తెలియజేశాడు. ఆశ్చర్యం ఏంటంటే 2014 నుంచి 2023 వరకు I think దాదాపు 63 మంది లేదా 65 మంది ఎమ్మెల్యేలు ఎవరైనా కావచ్చు, వాళ్ళు సిపిఐ నుంచి మొదలుకుంటే తెలుగుదేశం, కాంగ్రెస్ అన్ని పార్టీల నుంచి ఎవరు ఎమ్మెల్యేలు వస్తే వాళ్ళు కండువా కప్పడం, తీసుకోవడం అంతే. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం లేదు, లేదు మరొక రకమైన నైతిక వ్యవహారం లేదు, ఏది లేదు. సో అంటే తాము చేస్తే సంసారం, మరొకడు చేస్తే వ్యభిచారం అనేది సాధారణంగా మనం చెప్పే ఒక సూక్తి అనండి, లేకుంటే ఒక నానుడి. సో అట్లా BRS పార్టీ ఇతర పార్టీల నుంచి చేర్చుకోవడాన్ని గట్టిగా సమర్థించుకుంటుంది మళ్ళీ. కానీ BRS పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు, కారు గుర్తుపై గెలిచిన వాళ్ళు కనుక వేరే పార్టీలో చేరితే వాళ్ళు పక్కాగా తెలంగాణ ద్రోహులు, వాళ్ళకి అర్జెంటుగా రాజీనామా చేయాలండి. రాజీనామా చేయకుండా ఎట్లా అనేది వాళ్ళు KTR ఆశ్చర్యపోతున్నాడు, హరీష్ రావు ఆశ్చర్యపోతున్నాడు, మిగతా వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. మరి అంతకుముందు 60 మందో 65 మందో కనుక ఎవరైతే చేరారో వాళ్ళలో ఒక్కరిని కూడా రాజీనామా చేయించి మరి ఉప ఎన్నిక రావడానికి ప్రయత్నించలేదు. ఎందుకు? జవాబు చెప్పాలి, KTR జవాబు చెప్పాలి. అంటే అది వేరు ఇది వేరు అనొచ్చు. అంటే BRS పార్టీలో ఎవరైనా చేరితే అది వాళ్ళు పరిశుద్ధుల కింద లెక్క, పరిశుద్ధాత్మలు వాళ్ళంతా. ఒకవేళ BRS పార్టీ నుంచి బయటికి వెళ్ళారనుకోండి, వాళ్ళు కళంకితులు. ఇప్పుడు శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మీటింగ్ మియాపూర్లో జరిగింది. అందులో KTR మాట్లాడుతూ ఏం చెప్పాడు? తమ పార్టీకి చెందిన అరికపూడి గాంధీ కాంగ్రెస్లో చేరడాన్ని తీవ్రంగా తప్పుపడుతూ ఆయన అభివృద్ధి కోసం చేరారంటున్నాడు, కానీ ఆయన అభివృద్ధి కోసం కాదు, అంటే కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం కాదు, ఆయన అభివృద్ధి కోసం పోయాడు, ఆయన దందాల కోసం పోయాడు, ఆయన ఇంకేదో అవినీతి కోసం పోయాడు, ఇవన్నీ కూడా చేశాడు ఆరోపణలు. నేను చెప్పేది ఏంటంటే అసలు BRS పార్టీలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, అరికపూడి గాంధీ కావచ్చు, అరికపూడి గాంధీ నుంచి మంథని పుట్ట మధు దాకా అసలు ఆరోపణ లేని వాళ్ళు ఎవరు? కనీసం ఒక డజన్ మంది అయినా వెళ్తారా? 2018లో 104 మంది ఎమ్మెల్యేలు BRS పార్టీ తరఫున అసెంబ్లీలో ఉన్నారు. అవుట్ ఆఫ్ 119, 119లో 104 మంది BRS పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో కళంకితులు కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అది కూడా లెక్క చెప్పాలి.
ఇప్పుడు BRS పార్టీ నుంచి ఎప్పుడైతే 10 మంది చేరిపోయారో, కాంగ్రెస్ చేరిపోయారో, ఇక పార్టీ మొత్తం చాలా పెద్ద కుదుపునకు లోనైంది. ఏది? BRS party. ఏంటి ఇట్లా జరుగుతుంది? అసలు మన పార్టీలో ఉన్నవాళ్ళు సుశిక్షితులైన వాళ్ళు, తర్వాత వాళ్ళు చాలా క్రమశిక్షణ కలిగిన వాళ్ళు, పైగా తెలంగాణ వాదం అనే ఒక పర్టికులర్ కవచం తొడిగిన వాళ్ళు, బుల్లెట్ ప్రూఫ్ ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎట్లా బయటికి వెళ్తారు అనేది ఏదో పట్టుకుంది. కానీ మళ్ళీ ఎక్కడికి మనం మూలాలకు వెళ్ళాలి. 2001 నుంచి 2014 వరకు ఒక సన్నివేశం, అది ఉద్యమ సన్నివేశం. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత kcr చెప్పింది ఏమిటి? ఇక మాది ఫక్తు రాజకీయ పార్టీ అన్నాడు. ఫక్తు రాజకీయ పార్టీ అన్న తర్వాత ఆ పార్టీకి మిగతా పార్టీలతో తేడా ఏముంటుంది? కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో చేరినట్టు, బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి చేరిన, సారీ, కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి, బీజేపీ నుంచి తెలుగుదేశంలోకి, తెలుగుదేశం నుంచి ఇంకొక పార్టీలోకి. అంటే BRS కనుక మనం పక్కన పెడితే మిగతా పార్టీలో ఫిరాయింపులు కావచ్చు, లేకుంటే ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీలోకి వలసపోవడం కావచ్చు, ఇవన్నీ సాధారణంగా జరిగే తంతు. కానీ మరి BRS పార్టీ ఫక్తు రాజకీయ పార్టీ అయిన తర్వాత మరి ఈ పార్టీలో నుంచి కూడా వెళ్ళిపోతారు. ఈ అంటే ఫక్తు రాజకీయ పార్టీ అన్న తర్వాత ఆ రాజకీయ పార్టీ నుంచి బయటకు వెళ్ళరు అని kcr ఎందుకు అనుకుంటున్నాడు, KTR ఎందుకు అనుకుంటున్నాడో మనకు తెలియదు. ఫక్తు రాజకీయ పార్టీ తర్వాత ఫక్తు రాజకీయ పార్టీ లాగానే అందులో ఉన్న నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వ్యవహరిస్తారు. అందులో దాంట్లో వాళ్ళకి ఏం మొహమాటం ఉంటుంది? మీరు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ముఖ్యమంత్రి అయిన తర్వాత చేయవలసిన పని ఏంటంటే ఆ ఉద్యమంలో కాంట్రిబ్యూట్ చేసిన వాళ్లకు ప్రాధాన్యం ఇచ్చి, వాళ్లకు తగిన పదవులు ఇచ్చి, తగిన విధమైన ప్రోత్సాహం ఇచ్చి, వాళ్ళను హక్కున చేర్చుకొని వాళ్ళను మీరు నాయకులుగా తీర్చిదిద్దాలి. ఇది పక్కన పెట్టి టీడీపీ అండ్ కాంగ్రెస్ ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా డంప్ చేసి, అందరినీ అంటే ఈ ప్రగతి భవన్లోకి డంప్ చేసి, ఇక వీళ్ళంతా మా మనుషులే అంటే వాళ్ళు ఎప్పుడైనా పోవచ్చు. ఎవరైతే ఒక పార్టీ నుంచి స్వార్థంతో మరొక కారణంతో వాళ్ళ ప్రయోజనాల కోసము ఇంకొక పార్టీలో చేరినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇంకొక BRS పార్టీలో ఉన్నా కూడా వాళ్ళు ఇంకొక పార్టీలో చేరడన్న హామీ ఎవరు ఇవ్వాలి? ఎవరు గ్యారంటీ ఇస్తారు? మీరు ఫక్తు రాజకీయ పార్టీ అని అనౌన్స్ చేసినప్పుడే ఆ రాజకీయ పార్టీ సహజంగా ఏ బూర్జువా పార్టీకి ఏ లక్షణాలు ఉంటాయో ఆ లక్షణాలు దానికి వచ్చేసాయి. ఉద్యమ పార్టీ అనేది అప్పటికే తుడిచిపెట్టుకుపోయింది. ఇక మళ్ళీ ఇప్పుడు తెలంగాణ ఉద్యమము, మేము తెలంగాణ వాదులం, తెలంగాణ ఉద్యమకారులం అని BRS పార్టీ నాయకులు ఎవరు చెప్పినా కూడా అది హాస్యాస్పదం, అంతకంటే బూటకం మరొకటి లేదు. అందువల్ల ఇప్పుడు ఈ పార్టీ మారిన వాళ్ళందరూ దమ్ముంటే రాజీనామా చేయండి, దమ్ముంటే రాజీనామా చేయండి అంటే ఎందుకు రాజీనామా చేస్తారు వాళ్ళు? మీకు ఆ రకమైన పిలుపునివ్వడం వెనుక కానీ, ఆ రకమైన సవాలు చేయడం వెనుక కానీ మీకు ఒక నైతిక హక్కు ఉండాలి. మీరు చేర్చుకున్న 60 మంది 65 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, వివిధ పార్టీల నుంచి చేర్చుకున్నారో వాళ్ళలో ఇద్దరు ముగ్గురునో లేదా ఒక్కరినైనా సరే రాజీనామా చేయించి గెలిపించుకొని ఉంటే, అరే అవును కదా నిజమే, ఆ సమయంలో వాళ్ళు చేర్చుకున్నప్పటికీ ఆయనతో రాజీనామా చేయించి మళ్ళీ గెలిపించుకున్నారని చెప్పొచ్చు. అందువల్ల ఈ సవాలు కూడా నైతికంగా నిలబడుతుంది. అంతేకాని ప్రతి సందర్భంలో అంటే కాంగ్రెస్ పార్టీ చేయని పనులు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా మనం విమర్శించాలి. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు 2018లో పొలోమని చాలామంది చేరిపోయినప్పుడు వాళ్ళు Supreme court దాకా వెళ్ళి పోరాడలేదు. వాళ్ళు పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టి పోరాడలేదు. కానీ BRS పార్టీ ఆ పని చేస్తుంది. ఎప్పుడైతే ఈ 10 మంది ఎమ్మెల్యేలు BRS నుంచి కాంగ్రెస్లోకి చేరారో తక్షణం వాళ్ళు అన్ని వేదికలను వాళ్ళు ఆశ్రయిస్తున్నారు. స్పీకర్కు ముందు ఫిర్యాదు చేశారు, తర్వాత కోర్టుకు వెళ్ళారు, ఆ తర్వాత హైకోర్టుకు వెళ్ళారు, ఆ తర్వాత Supreme court కు వెళ్ళారు. Supreme court లో కూడా న్యాయ పోరాటం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ 10 మందిని ఇచ్చేయించాలి, ఏది మన వాళ్ళతోని వాళ్ళపైన అనర్హత వేటు వేయించాలనేది వీళ్ళ లక్ష్యం, KTR లక్ష్యం. సరే, స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటాడు మన ప్రసాద్ కుమార్ అనేది మనకెవరికి తెలియదు. స్పీకర్ ఈ 10 మందికి నోటీసులు ఇచ్చిన విషయం తెలుసు. త్వరలో వాళ్ళని పిలిచి వాళ్ళ పార్టీ BRS పార్టీ ఏదైతే ఫిర్యాదు ఇచ్చిందో దానిపైన వాళ్ళని వివరణ కోరే అవకాశం ఉంటుంది. దానికి వాళ్ళు ఇచ్చే జవాబు ఏంటో మనకు తెలియదు. వాళ్ళు ఇచ్చిన జవాబు స్పీకర్కి సంతృప్తిగా కనిపిస్తుందా లేదా, స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటాడు, ఆ తర్వాత Supreme court లో కేసు ఎట్లా నడుస్తుంది అనేది మనం చూడాల్సి ఉంది. కానీ ప్రతిసారి ఇది మన పార్టీ మారిన వాళ్ళందరూ రాజీనామా చేయాల్సిందే, ఉప ఎన్నికలు రావాల్సిందే, అండ్ బై బై కాంగ్రెస్ అంటారట. కాంగ్రెస్కు బై బై అంటారని కూడా అంటున్నాడు ఎవరు, KTR. నేను అనేది ఏంటంటే అసలు బీఆర్ఎస్కు బై బై అంటున్నారు జనం. బీఆర్ఎస్కు బై బై అనేశారు 2023 డిసెంబర్లో. బీఆర్ఎస్కు బై బై అంటేనే BRS తీసి చెత్తబుట్టలో పాడేశారు. వాళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయారు, kcr ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళకున్న ధైర్యం ఏంటో మనకు తెలియదు. KTR కు పార్టీ మారిన వాళ్ళు నిజంగానే రాజీనామా చేశారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్. వాళ్ళు దమ్మున్న వాళ్ళు అని ఉంటే రాజీనామా చేయడానికి రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్ళారు అనుకుందాం. ఈ 10లో ఎన్ని గెలుస్తారో మనం ఊహించవచ్చు. ఒక్కటి కూడా గెలిచే అవకాశం లేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా 10లో. ఎందుకంటే ఒకటి, ప్రజల్లో 2023 అసెంబ్లీ ఎన్నికల నాటికి BRS పట్ల ఉన్న వ్యతిరేకత ఏదైతే తీవ్రత ఉందో, వ్యతిరేకత ఏదైతే అది తగ్గలేదు, వాళ్ళపైన ఉన్న అసంతృప్తి తగ్గలేదు, BRS పార్టీ నాయకుల అహంకారం కూడా తగ్గలేదు. అండ్ సేమ్ టైం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రాఫ్ పెరుగుతోంది. సన్నబియ్యం కావచ్చు, లేకుంటే ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, లేకుంటే రేషన్ కార్డులు కావచ్చు, లేకుంటే మరొకటి మరొకటి, మొత్తం ఏదైతే రేవంత్ రెడ్డి పాజిటివిటీ పెరుగుతోంది, రేవంత్ రెడ్డి పట్ల సానుకూలత పెరుగుతోంది. సో ఈ పరిస్థితుల్లో BRS పార్టీ ఎట్లా గెలుస్తుంది అనుకుంటుందో మనకు తెలియదు. ఇది ఛాలెంజ్, సవాలుగా మాత్రమే తప్ప ప్రాక్టికల్గా రంగంలో దిగితే మాత్రం BRS పార్టీ చిత్తుగా ఓడిపోయే అవకాశం ఉంటుందని పరిశీలకులు అంటున్నారు. Thank you very much.